ఆగండి ఆగండి, కమ్మటి పప్పు, పప్పుల్లోకి రాజు మామిడికాయ పప్పు అండి. అది ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక గ్లాసు కందిపప్పుకి 3 టమోటాలు, 2 ఎర్రగడ్డలు, 7 పచ్చిమిరపకాయలు, చిన్న మామిడికాయ అండి. పప్పుని కడుక్కొని శుభ్రం చేసి పక్కన పెట్టుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని ఇలా టమోటాని నేను తొడిమి తీసేస్తానండి. ఆ తొడిమి ఉంటే కిడ్నీలో రాళ్ళు వస్తాయంట. అలాగే ఈ ఎర్రగడ్డకు కూడా పైన తొడిమి తీసేస్తాను. మేమైతే అలాగే చేస్తామండి, ఎందుకంటే కిడ్నీలో రాళ్ళు వస్తాయని చెప్తారు. అందుకే నేను తీసేసి అన్నీ కుక్కర్లో వేసుకొని ఇప్పుడు కొంచెం కారం, కొంచెం పసుపు వేసుకొని, ఒక చిన్న టిప్ అండి ఇప్పుడు, ఎందుకంటే మనము కుక్కర్ పెట్టాక నీళ్ళు ఎక్కువైతే పైకి విజిల్ వచ్చేటప్పుడు పైన అంతా కొట్టేస్తుంది. అలా రాకుండా ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టేసామంటే విజిల్ వచ్చాక కూడా ఆ వాటర్ అనేది పైకి రావు. చూడండి, ఇప్పుడు విజిల్ వస్తున్నా కూడా రాలేదు. అన్నం ఒక పక్క రెడీ అవుతుంది, పప్పు ఒక పక్క రెడీ అవుతుంది. చూసారా, విజిల్ వచ్చా కూడా ఆ వాటర్ అంతా రాలేదు. ఆయిల్ వేసిన దానివల్ల పప్పు పైకి రాదండి. ఈ చిన్న టిప్ నచ్చితే ఫాలో చేయండి. పప్పు అయితే ఇప్పుడు రెడీ, కమ్మటి పప్పు. ఇప్పుడు పప్పు గుత్తితో పప్పుని మెత్తగా రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలి. మా ఇంట్లో తిరగమాతకి ఎర్రగడ్డలు అవంతా ఏం వేయము, వడిమి ఉంటుంది. ఆ వడిమి ఇదండి. మేము ఎండాకాలంలో ఇవి రెడీ చేసి పెట్టుకుంటాము. అన్నీ పప్పు దినుసులన్నీ దీంట్లో వేసి రెడీ చేసుకొని ఇలా ఒకటి తీసి పక్కన పెట్టుకొని కావాల్సినప్పుడు వాడుకుంటాము. ఇది వేస్తే చాలండి, పప్పు మంచి స్మెల్ వస్తుంది. చేపల కూరకి, పప్పుల్లోకి ఇది చాలా బాగుంటుంది, పులుసుల్లోకి కూడా అంతే. ఆ వడివి లేకపోతే పప్పులు మనము పోపు దినుసులన్నీ వేసుకొని తిరగమాత పెట్టుకునేదేనండి. నేనైతే ఈ వడి ఉంది కాబట్టి ఉట్టి వడి వేసి తిరగమాత చేసేస్తాను. అంతే, వడి వేసేసి తిరగమాత చేసేసేదండి. 3 స్పూన్లు ఆయిల్ వేసి ఈ వడం వేసేసి పప్పుని ఆయిల్లో వేసేసుకొని అంతే, రెడీ. కొంచెం ఇంగ వేసుకుంటే అరగదు అనే ప్రాబ్లం ఉండదండి. గ్యాస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇంగ వేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. అంతే, రెడీ అయిపోయింది పప్పుల్లోకి రాజు మామిడికాయ పప్పు రెడీ. కొంచెం కరివేపాకు వేసుకోండి, నేను చెప్పని మర్చిపోయాను. అంతే అండి. ఫాలో చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.